నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు తాడేపల్లి సీతానగరం సమీపంలో కేఎల్ రావు కాలనీలో స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూద్దాం. ఉండవల్లి మీదుగా వెళ్లేందుకు ఈ బ్రిడ్జి ఎంతగానో ఉపకరిస్తుంది. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి డైరెక్ట్గా కేఎల్ రావు కాలనీ నుండి ఉండవల్లి మీదుగా అమరావతి రాజధానికి, సచివాలయంకి, హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే కరకట్ట మీద కాకుండా ఇటువైపుగా వెళ్ళినట్లయితే త్వరితగతిన వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే కరకట్ట రోడ్డు చాలా చిన్నదిగా ఉండటం వల్ల ప్రయాణం చాలా ఆలస్యం అవుతుంది కాబట్టి, ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి ఇటువైపుగా స్టీల్ బ్రిడ్జి నిర్మాణం చేసినట్లయితే ప్రయోజనం ఉంటుందనే ఉద్దేశంతో, ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో అమరావతి రాజధాని సిఆర్డిఏ కార్యాలయం వారు ప్రత్యేకంగా స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనుల మీద శ్రద్ధ వహించారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి డైరెక్ట్గా ఉండవల్లి సెంటర్కి వెళ్ళే లైన్ అనమాట ఇది. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారు. అటువైపు ఇటువైపు గతంలో ఇటువైపుగా ఇళ్లను తొలగించారు. ఈ రోడ్డు మరింత విస్తరణ చేసినట్టయితే ప్రయాణికులకి ప్రయోజనకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఒకప్పుడు నేషనల్ హైవే NH 16 రెండు లైన్లు ఉండే నేషనల్ హైవే అన్నమాట ఇది. అయితే అటువైపు ఇటువైపు ఈ విధంగా ఇల్లులు వేయడం వల్ల చాలా ఇరుకుగా కనిపిస్తుంది కాబట్టి ఈ రోడ్డుని ప్రకాశం బ్యారేజ్ నుంచి ఉండవల్లి సెంటర్ వరకు కూడా ఆ అటు ఇటు ఉన్న రోడ్లను ఆక్రమణని తొలగిస్తారని చెప్తున్నారు త్వరలో. మనం కేఎల్ రావు కాలనీలో స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం. భారీ యంత్రాల సహాయంతో పిల్లర్ల నిర్మాణ పనులు చూస్తున్నాం. అటువైపు ఇటువైపు రెండు వైపులా పనుల్లో వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. ఇది సీతానగరం కొండ. ఈ కొండ సమీపాన ఈ దిగువ ప్రాంతంలో ఉన్న ఇళ్లను కూడా తొలగిస్తారన్నమాట త్వరలో. ఇటీవల ఇళ్లు తొలగించి ఇటువైపు స్టీల్ బ్రిడ్జి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా ఇక్కడ రోడ్డును కూడా వెడల్పు చేస్తారు. ఎందుకంటే ఇది నేషనల్ హైవే కాబట్టి మరింత విశాలవంతంగా ఉండాలి, వెడల్పుగా ఉండాలన్నమాట. నిత్యం ట్రాఫిక్ రద్దీ పెరుగుతున్న దృష్ట్యా ఇటును కూడా వెడల్పు చేస్తారన్నమాట. ఇక్కడ స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనుల్లో ఈ పిల్లర్ల కోసం ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు చూడండి. పగలు రాత్రి వేగవంతం పెంచారు పనుల్లో.
దాదాపుగా 3 నెలల్లో పూర్తి కావాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు ఈ స్టీల్ బ్రిడ్జిని. ఇది ఉండవల్లి మీదుగా E3 రోడ్డుకి కనెక్టివిటీ ఉండే విధంగా నిర్మాణం చేపడతారనమాట. E3 road దాదాపుగా మూడో దశ పనులు జరుగుతున్నాయి. ఉండవల్లి వైపు కరకట్టగా నుంచి ప్రత్యేకంగా ఒక తారు రోడ్డు కూడా వేశారు. ఈ దిశగా ఆ కొత్త తారు రోడ్డుకి ఇటు నుంచి వెళ్ళే స్టీల్ బ్రిడ్జి లైన్ నుంచి వెళ్ళే రోడ్డు కనెక్టివిటీ అవుతుందన్నమాట. అప్పుడు ప్రకాశం బ్యారేజీ నుంచి కానీ, తాడేపల్లి నుంచి కానీ, మంగళగిరి నుంచి కానీ వచ్చే వాహనాలన్నీ కూడా నేరుగా ఈ ప్రాంతం నుంచి E3 రోడ్డుకి అంటే సీడ్ యాక్సెస్ రోడ్డుకి డైరెక్ట్గా వెళ్ళిపోయే అవకాశం ఉంది. అంటే అసెంబ్లీకి, హైకోర్టుకి, అమరావతి రాజధానికి త్వరితగతిన వెళ్లేందుకు ఈ స్టీల్ బ్రిడ్జి ఎంతో ఉపకరిస్తుందని చెప్తున్నారు. 3 నెలల్లో ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేస్తారని చెప్తున్నారు. అటువైపుగా కరకట్ట డెల్టా కాలువ మీద స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఇదంతా సీతారాం కేఎల్రావు కాలనీ. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ఉండవల్లి సెంటర్ వెళ్ళిపోవచ్చు. ఈ ప్రక్కనే సీతానగరం కొండ అనమాట. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఈ ప్రాంతంలో కొన్ని ఇళ్ళు తొలగించి ఈ స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు మొదలుపెట్టారనమాట. చాలా చిన్నదిగా కనిపిస్తుంది చూడండి. పేరుకే నేషనల్ హైవే కానీ ఇక్కడ మరింతగా విశాలం చేయాలని చాలామంది వాహనదారులు కోరుతున్నారు. కేవలం 2 లైన్లే మనకు కనిపిస్తుంది చూడండి. NH 16 national highway ఇది. అందువలన దీనిని 4 లైన్లుగా విస్తరణ చేస్తారన్నమాట. భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకొని ప్రజలకి, వాహనదారులకు ఉపయోగకరంగా ఉండేందుకు ఈ ఏర్పాటు చేస్తున్నారు త్వరలో సిఆర్డీఏ అధికారులు. ఈ విధంగా ఉండవల్లి నుంచి కానీ, విజయవాడ నుంచి కానీ, మంగళగిరి నుంచి కానీ వచ్చే వారికి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఈ స్టీల్ బ్రిడ్జి మీద నుంచి వెళ్ళినట్లయితే E3 road, seed access road మీదుగా అమరావతి రాజధానికి త్వరితగతిన వెళ్ళే అవకాశం ఉంది. ఇదంతా కేఎల్రావు కాలనీ అనమాట. కరకట్ట లైను, అటువైపుగా డెల్టా కాలువ అనమాట. కాలువ ప్రక్కనే ఈ విధంగా నిర్మాణాలు చేశారు గతంలో. ఈ నిర్మాణాలన్నీ కూడా తొలగిస్తారనమాట. ఈ కొండ దిగువ ప్రాంతంలో ఉన్న కొన్ని ఇళ్లను కూడా తొలగిస్తారని చెప్తున్నారు త్వరలో. ఈ విధంగా ఈ రోడ్డుని విస్తరణ చేసినట్లయితే ప్రయాణం సాఫీగా జరుగుతుందని ఒక అంచనా వేస్తున్నారు అధికారులు. ఇక్కడ గతంలో పాఠశాల కూడా ఉండేది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అమరావతి అభివృద్ధి గురించి, రోడ్ల విస్తరణ కార్యక్రమాల గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు ఏపీ అమరావతి ఛానల్లో ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ఉండవల్లి వెళ్ళిపోవచ్చు, ఉండవల్లి సెంటర్ వెళ్ళిపోవచ్చు అనమాట. అటువైపుగా కరకట్ రోడ్డు, ఇది Undavalli main road, Tadepalli Undavalli centre వెళ్ళే లైన్ అనమాట ఇదంతా. NH 16 national highway డైరెక్ట్గా ఉండవల్లి సెంటరు, మంగళగిరి, మంగళగిరి నుంచి ఎన్ఆర్ఐ, ఎన్ఆర్ఐ మీదుగా చిన్నకాకాని, చిన్నకాకాని నుంచి గుంటూరు వెళ్ళిపోవచ్చు అనమాట. నేషనల్ హైవేకి తగిన విధంగా విస్తరణ చేసినట్లయితే మరింతగా రద్దీ లేకుండా త్వరితగతిన ప్రయాణం సాగించవచ్చని ఇక్కడ చాలామంది రైతులు, వాహనదారులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ విధంగా ఈ రోడ్డుని చాలా కాలం నుంచి వెడల్పు చేయలేదు, వెడల్పు చేయాలని కూడా ఇక్కడ చాలామంది కోరుతున్నారు. సీతానగరంలో మనం చూస్తున్నాం. అటువైపుగా సీతానగరం కొండ, కేఎల్రావు కాలనీ, ఈ ఇళ్ళ మొత్తం కూడా తొలగిస్తారని చెప్తున్నారు. త్వరలో తొలగించి వీరికి వేరే ప్రాంతంలో స్థలాలు కానీ ఇల్లు కానీ కేటాయిస్తారు. AP Amaravati channel.